వేదిక మీద ఉన్న అతిరథ మహారాజు అందరికీ ముందుగా నమస్కారం. మా ధనరాజ్కి నాకు అనుబంధం 11-12 సంవత్సరాల నుంచి ఉంది. అతనికి నేల నుంచి ఆకాశం వరకు అన్ని విషయాలు తెలుసు. ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ గారు లాంటి వాడు, ఏమయ్య ఇతను డైరెక్టర్, మంచి డైరెక్టర్ అవుతాడయ్యా రామ్ సత్యనారాయణ, ఇతను ఎంకరేజ్ చెయ్యి అని చెప్పాడు ఆయన. ఆయనకు కెమెరా ఇచ్చి పంపించేస్తే అతనే సినిమా తీస్తాడు, కథ అక్కలేదు ఏం అక్కలేదు అని చెప్పి చెప్పిన వ్యక్తి రామ్ గోపాల్ వర్మ గారు. అటువంటి గొప్ప వ్యక్తి దగ్గర కాంప్లిమెంట్ తీసుకున్న మా ధనరాజు ఈ సినిమాకి డైరెక్టర్ అవ్వటం, ఆ సినిమా గ్లింప్స్ చూసాం, ఆల్రెడీ ట్రైలర్ చూసాం. ఒక అద్భుతమైన సినిమా, ఒక నేషనల్ అవార్డు కొట్టే సినిమా మనో ధనరాజు తీస్తున్నాడు. దానికి మెయిన్ సపోర్టు పిల్లరు ఎస్వి రంగారావు గారు లాంటి ఆర్టిస్టు ముందుంటమే మా ధనరాజుకి కొండంత అండ. ఏ వ్యక్తి అయినా సక్సెస్ రావాలంటే ఎంత కష్టపడాలో మా ధనరాజు దగ్గర తెలుసుకోవాలి. అతనితో నేను ధనలక్ష్మి తలుపు తడితే అనే సినిమా తీసా. ఆ సినిమాకి తన ప్రాణం పెట్టి పనిచేశాడు. ఈ సినిమాకి అంతకు మించి పనిచేసి ఒక అద్భుతమైన దృశ్య కావ్యాన్ని మన 21st ఇస్తున్నాడు. అతనికి ఎప్పుడు బ్యాక్ ఉండి అన్ని సలహాలు చెప్పే మంచి మిత్రుడు నాకు. కాబట్టి ధనరాజ్కి సినిమా డెఫినెట్గా సక్సెస్ కొట్టాలి, హిట్ కొడుతుంది, కొట్టాలి కాదు కొడుతుంది అని చెప్తున్నాం. 21st date చాలా మంచి డేట్ అది. యాక్చువల్గా ఇది ఇంకా ముందుకు వెళ్దామంటే కాదు, 21st మంచి డేటు, ఈ రోజు రిలీజ్ చేయమని చెప్పడం జరిగింది. ఈ 21st cinema release అయ్యే 3-4 సినిమాలు ఇది నెంబర్ 1 సినిమాలు మాత్రం ఘనపరంగా చెప్పగలం. నేను మంచి సినిమా తీసినందుకు ధనరాజుని, అతను నమ్మి వచ్చిన పృథ్వీని అందరికీ ఆల్ the best చెప్తూ ఈ సినిమా గ్రాండ్ సక్సెస్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.